ఇది కదా కావాల్సింది. సింహం వేట మొదలుపెట్టింది. సింహం వేట మొదలు పెడితే ఎలా ఉంటుందో peddi glimpse తోటే తెలిసిపోయింది. అయితే నిన్న రిలీజ్ అయిన peddi ఫస్ట్ సింగిల్ సృష్టించిన ప్రభంజనం అంతా ఇంతా కాదు. కేవలం ఒకే ఒక్క సాంగ్ తోటే ఇండియా మొత్తం షేక్ అయిపోయింది. పెద్దిగాడి గర్జనకు నక్కలు, హైనాలు, పందులు తోక ముడుచుకొని మరీ పక్కకు జరిగి సింహద్వారాన్ని తెరిచి మరీ స్వాగతం పలికాయి. ఇక బాబు దిగనంత వరకే అందరి ఆటలు. ఒక్కసారి అడుగు పెట్టాడా ఎవరికి అందని రేంజ్ లో రికార్డ్స్ పెడుతూ దూసుకుపోతాడు. ఇదివరకే ఇలాంటి రికార్డ్స్ ఎన్నో చూసి మధ్యలో జస్ట్ బ్రేక్ ఇచ్చాడంతే. ఇక peddi తోటి అసలు సిసలైన mega power star, global star Ram Charan range ఏంటో, పెద్దిగాడి రూల్ ఏంటో రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడో తారీఖున ప్రపంచం మొత్తం చూడబోతుంది. ఇక peddi నుంచి వచ్చిన ఫస్ట్ సాంగ్ తోటే ఇండియన్ సాంగ్స్ రికార్డ్స్ అన్నిటినీ తుడిచిపెట్టి మరీ టాప్ ప్లేస్ లో కూర్చున్నాడు. సౌత్ ఇండియాలో చూసుకుంటే నిన్నటి వరకు మోస్ట్ hype సీక్వెల్ మూవీగా వచ్చిన పుష్ప టూ సినిమా నుంచి కిసిక్ సాంగ్ టాప్ ప్లేస్ లో ఉండేది. అయితే ram charan జస్ట్ పదమూడు గంటల్లోనే మోస్ట్ హైప్డ్ సీక్వెల్ మూవీ అయిన Pushpa two Kissik song twenty four hours record ని తుడిచిపెట్టేశాడు. ఇదైతే మామూలు ర్యాగింగ్ కాదు. ఓవరాల్ గా ట్వంటీ ఫోర్ అవర్స్ కంప్లీట్ అయ్యేసరికి peddi chikiri chikiri song వచ్చేసి ఇరవై తొమ్మిది మిలియన్స్ కు పైగా వ్యూస్ తోటి అదరగొట్టిందని చెప్పాలి. ఇక లైక్స్ పరంగా చూసుకుంటే ఓవరాల్ గా టాప్ ఫోర్ లో అయితే నిలిచింది. ఏదేమైనప్పటికీ ఎప్పటి నుంచో మెగా ఫ్యాన్స్ అలాగే ram charan ఫ్యాన్స్ ఎదురు చూస్తున్న సరైన గ్లోబల్ స్టార్ కంబ్యాక్ అయితే peddi రూపంలో ram charan ఇవ్వబోతున్నాడు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ram charan ని సరిగా వాడుకోవాలి గాని ఎటువంటి క్యారెక్టర్ అయినా ఏ రకమైన పాత్ర అయినా అవలీలగా చేయగలడు. డాన్స్లు, ఫైట్స్లు, పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే peddi మరో సంచలనం కాబోతుంది అనేసి ఈజీగా అర్థమైపోతుంది. ఇక ఫస్ట్ సింగిల్ వచ్చేసి విడుదలైన అన్ని భాషల్లో ట్రెండింగ్ లో ఉంటూ దూసుకుపోతుంది. తెలుగులో టాప్ వన్ లో ఉండి హిందీలో టాప్ త్రీలో నిలిచింది. ఇక మలయాళం, హిందీ, కన్నడలో అయితే ఏ తెలుగు సినిమాకు రాని వ్యూస్ తోటి chikiri chikiri song దూసుకుపోతుంది. ఇక ఎటు చూసినా chikiri song సంబంధించిన రీల్సే కనిపిస్తున్నాయి. అటు ఇన్స్టాలో, యూట్యూబ్ లో, అలాగే వేరే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో ఇన్ఫ్లుయెన్సర్లు అదరగొట్టి పడేస్తున్నారు. వేల కొద్ది రీల్స్ సాంగ్ రిలీజ్ అయిన అతి కొద్ది గంటల్లోనే ట్రెండ్ అయిపోయిందని చెప్పాలి. ఇక పెద్దికి సంబంధించిన రాబోయే ఏ అప్డేట్ అయినా ఇదే ఊపు కనుక కొనసాగిస్తే peddi బాక్సాఫీస్ కలెక్షన్స్ ఏ రేంజ్ లో ఉంటాయో ఎవరి ఊహకు కూడా అందవేమో. ఏదేమైనప్పటికీ ఈసారి ram charan బాక్సాఫీస్ దెబ్బ చాలా సాలిడ్ గానే కనిపించేలా ఉంది.